ఈ కూటమిలో pawan kalyan గారి పాత్ర అసలు ఎలా ఉందనుకోవచ్చు? అంటే ఇప్పుడు వరకు ఆయన ఒక సినీ యాక్టర్. సో ఇప్పుడు కూడా రాజకీయాల్లో వచ్చిన తర్వాత కూడా ఆయనకి సినిమాలు తీయడం ఆపలేదు.
అవును,
సో ఇప్పుడు మీకులాగా బిజినెస్ ప్లస్ రాజకీయం రెండు కొనసాగిస్తున్నారు. ఆయన సినిమా ఇండస్ట్రీ, ఇటు రాజకీయం. సో ఆయన గురించి అసలు మీరేం చెప్తారు?
pawan kalyan గారు నిజంగా ఆయన మీద నా అభిమానం ఎప్పుడంటే, ఏ రోజైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసి లోకేష్ గారు ఒంటరి అయ్యి తెలుగుదేశం కేడర్ అంతా కూడా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మీకు నేనున్నానని వచ్చి ఆయన పార్టీకి మాకు అండగా నిలబడ్డాడు రాష్ట్రానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆ గౌరవం ఎప్పటికీ pawan kalyan గారి మీద మాకు మా కార్యకర్తలకి ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
రెండోది, ఎవరు కూడా ఇప్పటి వరకు అయితే pawan kalyan గారు విధి నిర్వహణలో ఫెయిల్ అయ్యారని నేనైతే ఇప్పటి వరకు వినలే.
ఉమ్.
అలాగే ఆ శాఖలో కూడా ఎలాంటి కామెంట్స్ కానీ ఎక్కడ కూడా వార్తలు రాలే.
ఉమ్. ఉమ్.
సో ఆయన సొంత పని ఈ పని రెండు బ్యాలెన్స్ చేసుకుని వెళ్తున్నారని నేనైతే నమ్ముతున్నా పూర్తిగా.
ఓకే.